యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నూట నలభై ఏడు. ఈ కీర్తన నూట నలభై ఏడులో మూడు ప్రాముఖ్యమైన భాగాలుగా మనం చూడొచ్చు. మొదటి ఆరు వచనాలు, ఏడవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు, పన్నెండవ వచనం నుంచి ఇరవయో వచనం వరకు. ఈ మూడు భాగాలలో కూడా దేవుని యొక్క ఒక స్వభావాన్ని రాస్తున్నాడు. ఆయన సృష్టి మీద ఏలుతా ఉంటున్న ఒక విషయాన్ని రాస్తున్నాడు. దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలో ఆయన రాస్తా ఉంటున్నాడు. మొదటి భాగానికి ఎప్పుడైతే వస్తామో, ఆయన మొదటి వచనంలో అంటున్నాడు, దేవుణ్ణి స్తుతిద్దాము, ఎందుకంటే దేవుణ్ణి స్తుతించుట మంచిది, అది ఆయన అర్హుడు, అది చాలా ఇంపైన పని అని చెప్తా ఉంటున్నాడు. దేవుని దగ్గర నుంచి ఏదో తీసుకొని పోవడానికి స్తుతించట్లేదు, కానీ దేవుణ్ణి ఎరిగి స్తుతిస్తా ఉంటున్నాడు. ప్రత్యక్షత కలిగి మనం ఎప్పుడైతే దేవుని దగ్గరికి వస్తామో అది ఏదో లబ్ధిని కోరి ఆరాధించదు, కానీ మనం మనము ఉన్న సమస్తముతో ఆయన్ని ఆరాధించగలిగిన వారమై ఉంటాం. కనుక మన ఆత్మీయ జీవితాల్లో మనం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కేవలం ఏదో పొందడానికి, కేవలం ఏదో లబ్ధి పొందడానికి, వాగ్దానం నెరవేర్పు కొరకు మనం వచ్చి వెళ్ళిపోవడం కాదు. అనేక సార్లు రక్షించబడ్డానికి కూడా ఏదో నా పాపాలు క్షమ క్షమించబడ్డానికి, నేను పరలోకానికి వెళ్ళిపోవడానికి ఆయన దగ్గరకు వచ్చి ఒక నిమిషం ఉండి వెళ్ళిపోవడం కాదు, కానీ ఆయన ఎవరో తెలుసుకొని ఆయనతో అంటకట్టబడే జీవితము ఇది నిజమైన రక్షణ. కనుక దేవుడు ఎవరో తెలుసుకుంటున్నాడు, దేవుడు మంచితనాన్ని తెలుసుకొని ఆయన దేవుణ్ణి తెలుసుకొని దేవుణ్ణి దేవుడుగా ఆరాధించగలుగుతా ఉన్నాడు. దేవుడు మనకి చేసిన దాన్ని బట్టి దేవుడిని ఆరాధించవచ్చు. దేవుడు సమస్తంలో చేసిన దాన్ని బట్టి, విశ్వంలో చేసేదాన్ని బట్టి దేవుడిని ఆరాధించవచ్చు. కానీ వీటన్నిటికంటే శ్రేష్టమైన ఆరాధన ఏంటంటే ఆయన ఏం చేసినా చేయకపోయినా దేవుణ్ణి దేవుడుగా చూసి ఆరాధించగలిగి ఉండడం. మొదటి భాగంలో ఆయన రెండు మూడు వచనాల్లో చెబుతా ఉంటున్నాడు. దేవుని యొక్క స్వభావం గురించి రాస్తూ ఆయన చెబుతా ఉంటున్న మాట, ఈ దేవుడు దీనులతో దీన పరిస్థితుల్లో పనిచేయడానికి ఇష్టపడే దేవుడు. ఆరవ వచనంలో అంటాడు, దేవుడు దీనులని బలపరుస్తాడు. ఆయన ఈ చెడు చేసేవారిని, దుర్మార్గులని, దుష్టులను ఆయన నేలకి పడగొడతాడు. అంటే ఆయన దీనులతో ఉండడానికి ఇష్టపడే దేవుడు. ఎందుకు అనంటే ఆయన స్వయం దీనుడు కాబట్టి. తండ్రి అయిన దేవుడు అసలు సృష్టిని చేయడం అనుకోవడమే అది ఆయన దీనత్వానికి సాదృశ్యం. ఎందుకంటే సృష్టి నుంచి ఆయనకు వచ్చే లాభం ఏమి లేదు, సృష్టి అక్కర ఆయనకు లేదు. అసలు అక్కర లేకపోయినా కానీ ఆయన ఎవరికో మేలు చేద్దాం అనుకున్నాడు. ఇలాంటి చిన్న స్థితి వారితో కూడా ఆయన ఉండడానికి, ఆయన సహవాసం చేయడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. అది తండ్రి అయిన దేవుని యొక్క దీనత్వాన్ని చూపిస్తా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి దీనత్వం ఆయన భౌతిక జీవితంలో మనకు కనిపిస్తే ప్రతి క్షణం ఆయన దీనత్వాన్ని చూపిస్తా వచ్చాడు. సిలువ మరణం పొందునంతగా ఆయన తగ్గించుకుంటా వచ్చాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలాంటి నీచులు, మనలాంటి ఎదురు తిరిగే వాళ్ళు, మనలాంటి పడిపోయే వాళ్ళు, మనలాగా వెనక్కి జారిపోయే వాళ్ళ మీద ఇంత దృష్టిని పెట్టి ఇంత అద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మూలుగుతూ మనల్ని విడిచిపెట్టకుండా మనతో పాటు నడవడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ఎంత మంచి దేవుడు కదా, ఎంత అద్భుతమైన దేవుడు. ఈ దేవుడు ఈ దేవుడు మనతో పాటు ఉండడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన దీనుడు కాబట్టి. కాబట్టి దేవుని యొక్క దీనత్వం గురించి ఇక్కడ ఆయన రాస్తా ఉంటున్నాడు. దేవుని యొక్క దీనత్వం గురించి ఆయన రాస్తూ ఆయన దీనుడు కాబట్టి మనతో దీనులమై ఉన్నప్పుడు మనతో పాటు ఉండడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. ఇంత దీనుడు అయితే ఆయన చేతగాని వాడని దీనుడు కాదు. ఆయన గురించి రాస్తూ నాలుగో వచనంలో అంటున్నాడు, ఆయన నక్షత్రాలు ఎన్నుండాలో నిర్ణయించాడు, వాటిలన్నింటినీ పేరు పెట్టి పిలుస్తాడు. అంటే సార్వజ్ఞాని, సార్వభౌముడు, సర్వం మీద ఏలిక, సర్వంపై అధికారం కలిగి ఉన్నాడు అనే అనే విషయాన్ని చాలా చక్కగా ఈ కీర్తనకారుడు ఇక్కడ చూపిస్తా ఉంటున్నాడు. మన జీవితాల్లో మనం కూడా ప్రభు వైపు చూసినప్పుడు దీనులమై చూడాలి. అప్పుడు ఆయన ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన మన పక్షంగా ఉండడానికి ఇష్టపడే దేవుడు. ఆయన అంత గొప్పవాడు, నక్షత్రాలకి పేరు పెట్టేవాడు, కానీ యెరూషలేముని కట్టేవాడు ఆయనే, గాయాల్ని కట్టేవాడు ఆయనే, చెదిరిన గుండెల్ని కట్టేవాడు ఆయనే. ఎంత చక్కటి విడ్డూరపు మాటలు, విడ్డూరంగా ఉంటున్న వింతైన విషయాల్ని తీసుకొని వచ్చి వస్తాడు. ఇంత గొప్ప దేవుడు, కానీ గాయాలు కట్టే అంత అంత మంచి మనస్సు కలిగిన దేవుడు, ఇంత ఉన్నతమైన దేవుడు, కానీ సామాన్యమైన సామాన్యమైన ఒక చిన్న పట్టణమైన యెరూషలేములో చె చెదరగొట్టబడిన వారిని తిరిగి తీసుకొని వచ్చేవాడు. ఆయన తిరిగి తీసుకొని వచ్చారు కాబట్టే ఇశ్రాయేలు మళ్ళీ సమకూర్చబడతా వచ్చింది. ఒకవేళ ఆయనే తిరిగి తీసుకొని రాకపోతే అసలు ఇశ్రాయేలు దేశంగా ఉండేది కాదు, ఇశ్రాయేలు ప్రజలు బ్రతికుండే వాళ్ళు కాదు. ఆయనే వారి వెన్నెముకగా వారిని భద్రపరుచుకుంటూ, వారిని కాపాడుకుంటూ, వారిని అద్భుతంగా తీసుకొని వెళ్ళడం మనం చూడొచ్చు. ఇది మొదటి భాగంలో ఆయన మాట్లాడుతున్న మాటలు. రెండో భాగానికి ఎప్పుడైతే వస్తామో, ఇక్కడ రెండో భాగంలో ఏడో వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఇక్కడ దేవుని యొక్క మరి యొక్క స్వభావం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన పది పదకొండు వచనాల్లో అంటున్నాడు, దేవుడు ఆ స్వశక్తి మీద ఆధారపడి, ఆ లేకపోతే గుర్రాల కాలిసత్వం మీద, లేక ఒక యోధుని యొక్క కాళ్ళ బలం మీద ఆధారపడడం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ ఆయనకి ఏమి ఇష్టము అని అంటే, ఆయన తన మీద ఆనుకునే వాళ్ళు, తన ఎడతెగని ప్రేమ మీద ఆధారపడే వాళ్ళు, అట్టి వారి మీద ఆధారపడ్డము ఆయనకి ఇష్టము అని చాలా చక్కగా ఈ కీర్తనకారుడు చెబుతా ఉంటున్నాడు. వాస్తవం కదా, మన జీవితాల్లో మనము దేవుని మీద ఆధారపడ్డమే అదే మన ఆశ్రయం. దీనికి అనుకూలంగా ఆయన ఆ సృష్టిలో జరుగుతున్న దేవుని యొక్క విధానాన్ని ఆయన రాస్తా ఉంటున్నాడు. ఏడెనిమిది వచనాల్లో ఆయన చెబుతా ఉంటున్నాడు, ఆయన ఎంత గొప్పవాడంటే ఆకాశమును నక్షత్రాల నుంచి కొంత కిందకు వచ్చాడు, ఇప్పుడు ఆకాశమును మేఘాలతో ఆయన నింపే దేవుడు. అంతేకాదు వర్షాన్ని పంపించే దేవుడు. ఎందుకు వర్షాన్ని పంపిస్తున్నాడు అని అంటే పశువులకి గడ్డిని మొలిపించే దేవుడు, అరుచు కాకి పిల్లలకి ఆహారం ఇచ్చే దేవుడు. ఇంత గొప్ప దేవుడు అరచు కాకి పిల్లల్ని జ్ఞాపకం చేసుకుంటాడంట.
ఇంత గొప్ప దేవుడు అరచు కాకి పిల్లల్ని కూడా దృష్టిస్తాడంట. వారిపై కూడా ఇంకా తను మనసు పెట్టుకొని ఉన్నాడంటే ఎంత అద్భుతమైన దేవుడు కదా. ఇంత గొప్ప దేవుడు కాకి పిల్లల్ని కూడా చూస్తున్నాడా? అది చూడ్డానికి అంత అందంగా ఉండదు, దాని గొంతు కూడా అంత మాధుర్యంగా ఉండదు, దానివల్ల ఏమీ లాభం లేదు. అయినను దీనులమై మొరపెడితే చాలు, దేవుడు మన దగ్గర నుంచి ఎప్పుడు లాభము చూడ్డు. దేవుడు మనము ఆయన మీద ఆధారపడతామా? ఆయనను మన జీవితాల్లో పని పని చేసి చేయడానికి అవకాశం ఇస్తామా? ఆయనను మన జీవితాల్లో ఆహ్వానిస్తాం. ఇంతే ఆయన చూసేవాడు. ఆయనకి మన తలాంతులతో ఆయన ఏం ఆశ్చర్యపోయేవాడు కాదు. మన నమ్మకత్వం బట్టి ఆయన ఏదో చాలా సంతోషించేసి అబ్బా ఇంత నమ్మకంగా ఉన్నావా అని ఆయన ఏమి భ్రమపోయే దేవుడు కాదు. అంతేకాకుండా మనము మంచి క్రియలు చేసినప్పుడు లేక భక్తి చేసినప్పుడు ఆయన ఏదో చాలా ఆనందించేసి ఇంకా మీ భక్తిని బట్టే మీరు నీతిమంతులు అని చెప్పేవాడు కాదు. ఆయన అంతస్తే వేరు, ఆయన అంతస్తే వేరు. అయినను ఆయన మన దగ్గర నుంచి ఏం చూస్తున్నాడంటే ఆయన మీద ఆనుకోవడం, ఆయన మీద ఆధారపడాలి అని ఆయన చూస్తూ ఉంటున్నాడు. దేవుడు ఎవరో తెలుసుకున్నప్పుడు మనం ఆయన మీద ఆనుకుంటాం. అన్ఫెయిలింగ్ లవ్, ఓడిపోని ప్రేమ అనే మాటను వాడుతూ ఉంటున్నాడు. కనుక చాలాసార్లు మనము ఆ నేనేదో చేయాలి అని అనుకుంటాం. రక్షణలో కావచ్చు, లేక మనము పరిశుద్ధ పరచబడ్డంలో కావచ్చు, ఈ రెండు విషయాల్లో కూడా ఆయన మీద ఆనుకోవడమే, ఆయన మీద ఆనుకోవడమే ఇది నిజమైన రక్షణ. ఆయన మీద ఆనుకోవడమే నిజమైన పవిత్రత. ఆయనకు వేరుగా ఉండి భక్తి చేయడం రక్షణ కాదు. లేక ఆయన మీద ఆధారపడకుండా నేనే కష్టపడి నేనే ప్రయాసపడి ఏదో చేసుకొని నేను పాపం చేయకుండా నన్ను నేను కాపాడుకుంటే నేనేం ఆయన దృష్టికి నీతిమంతుడిని కాను. ఎందుకు అనంటే నా రక్షణ నా నీతి ఏంటి అని అంటే ఆయన మీద ఆనుకున్నప్పుడు ఆయనే నా రక్షణ, ఆయనే నా నీతిగా మారతాడు. కనుక ఆయనకి స్వచ్ఛందంగా ఉండడము ఇది మనకి ఏమాత్రం క్షేమం కాదు. కానీ ఆయన మీద ఆనుకొని ఆయన మీద ఆనుకొని బ్రతకడమే మనకి క్షేమం, అదే మన ఆశ్రయం. ఆ తర్వాత రెండో భాగంలో ఇక్కడ ఆయన అరచు కాకి పిల్లల గురించి కూడా ఆయన మాట్లాడి అంటున్నాడు. అవి కూడా ఆయనకు మొరపెడితే ఆయన వింటే, మనం మొరపెడితే ఆయన ఎందుకు వినడు? బైబిల్ అంతట్లో ఆయనకి నిజంగా మొరపెట్టినప్పుడు ఆయన ఎన్నడూ తృణీకరించడు. ఎలాంటి వాళ్ళైనా అనుమానించిన అవసరం లేదు. ఈరోజు ఎంత పాపంలో పడ్డా, ఎంత దూరం వెళ్ళిపోయినా, ఎంత పాడైపోయినా దీనులమై మొరపెడితే గడ్డి తినే నెబుకద్నెజర్ దీనుడై కళ్ళెత్తితే దేవుడు సహాయం చేశాడు. అలాంటిది రక్షించబడిన మనకి ఆయన సహాయం చేయడా? మూడో భాగము పన్నెండవ వచనం నుంచి ఇరవై వచనం వరకు మనం చూసినట్లయితే ఇక్కడ ఆయన గురించి రాయబడుతున్న గుణం పంతొమ్మిది ఇరవై వచనాల్లో తన లేఖనంలో తనను తాను పవి బయలుపరుచుకుంటా వచ్చాడు. తన లేఖనాన్ని, ఆయన వాక్యమును యాకోబుకి బయలుపరుస్తా వచ్చాడు. ఇలా బయలుపరిచినట్టు ఏ జనమునకు ఏ క్షణాన్ని కూడా ఆయన బయలుపరచలేదు అని చెబుతా ఉంటున్నాడు. ఎంత చక్కటి మాట. ఆయన ఏ క్షణాన్న ఏ తరానికి కూడా వాక్యము ద్వారా తనను తాను ఎట్లా బయలుపరుచుకున్నాడో ఈ ఇశ్రాయేల్కి అట్లా బయలుపరచుకోలేదు. పాత నిబంధనలో ఆయన ఇశ్రాయేల్కి లేఖనాల ద్వారా బయలుపరుచుకున్నాడు. కొత్త నిబంధనలో అన్యులకి లేఖనాల ద్వారా ఆయన బయలుపరుచుకుంటా వచ్చాడు. కనుక ఇక్కడ తన బయలుపరుపు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మాట్లాడుతూ పదిహేను వచనం నుంచి పద్దెనిమిది వచనం వరకు ఆయన చెబుతా ఉంటున్నమాట, ఇదిగో ఆయన వాక్యము చాలా వేగంగా పరిగెడుతుంది. ఆయన ఉనిని పరిచినట్టు మంచుని పరుస్తా ఉంటున్నాడు. ఆయన పైనుంచి వడగండ్లు, ఆ తర్వాత విపరీతమైన నాశనం చేయగలిగిన శక్తితో ఆయన సృష్టిని కంట్రోల్ చేస్తున్నాడు. ఆ నాశనం చేసే సృష్టిని ఆ యొక్క శక్తిని ఆయన నియంత్రిస్తున్నాడు అని చెప్తా ఉంటున్నాడు. ఇంత బలమైన దేవుడు తనను తాను వాక్యంలో మనకి పరిచయం చేసుకుంటూ వచ్చాడు. ఆయన వాక్యంలో మనకి పరిచయం అయ్యాడు కనుకనే కనుకనే ఆ ఈ దినాన్న మనం ఎంత క్షేమాన్ని పొందగలం. ఎలాంటి దేవుడు అనంటే ఆయన మాటతో సమస్తాన్ని తయారు చేసి సమస్తాన్ని నిర్వహిస్తున్నవాడు. తనను తాను లేఖనాల్లో పరిచయం చేసుకున్నాడు. సృష్టిలో దేవుడు ఎవరు అర్థమవుతుంది, మనము మన జీవిత అనుభవాల్లో దేవుడు ఎవరు అర్థమవుతుంది. కానీ అన్నిటికంటే ఎక్కువ దేవుని ప్రత్యక్షత దొరికేది ఆయన లేఖనాల్లో. దేవుని లేఖనాల్లో ఆయన ప్రత్యక్షత అన్నిటికంటే ఎక్కువ దొరుకుతుంది. కనుక అక్కడ మనం దేవుణ్ణి చూడడం చాలా అవసరం. దేవుని యొక్క అన్ని ప్రత్యక్షతల్ని మించిన ప్రత్యక్షతే మన జీవితానికి, మన బ్రతుకుకి అవసరమైన ప్రత్యక్షతే ఆయన లేఖనాల్లో దొరుకుతుంది. అట్టి ప్రత్యక్షత మీద మనం ఆనుకునేవారుగా, మనం ఆధారపడేవారుగా ఉండడం ఎంతైనా ఎంతైనా మేలుకరమైన పని అని మనం గ్రహించాలి. అంతేకాకుండా ఎప్పుడైతే ఈ దేవుని మీద మనం ఇలా ఆశ్రయం పెడతామో అప్పుడు చివరిలో ఆయన చెబుతా ఉంటున్న మాట, ఆ దేవుణ్ణి స్తుతించండి, ఎందుకంటే ఈ దేవుడు తనను తాను మనకి లేఖనాల ద్వారా పరిచయం చేసుకున్నాడు. ఈరోజు ఆ లేఖనాల్ని నిర్లక్ష్యం చేయకుండా దేవుడిని ఆ లేఖనాల్లో మనం అర్థం చేసుకుని సాగిపోతే చాలు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు దీనులపై కృప చూపించే దేవుడు, నీ మీద ఆనుకున్నప్పుడు ఆనందించే దేవుడు. ఈ లేఖనాల్లో నిన్ను పరిచయం చేసుకున్నావు దేవా. ఇంత గొప్ప దేవుడు, మాలాంటి వాళ్ళతో సహవాసం చేయడానికి ఇష్టపడే దేవుడు. ఈ గొప్ప గుణగణాలు మేము అర్థం చేసుకుని జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.